అంటాడు. ఇదే ఆజ్ఞ, అందరూ కలిసిమెలిసి ఉండాలని. నీ గ్రంథం వేరు, నా గ్రంథం వేరు, నా గ్రంథం గొప్ప, నీ గ్రంథం తక్కువ, ఇలా అనే వాళ్ళకి గ్రంథ జ్ఞానం లేదు. వాళ్ళకి ఏదో ఇంకా అందలేదు, లేదా వాళ్ళకి మాదేదో మేము చూపించుకోవాలనే తహతహలాడుతున్నారు. అది కాదు, అది రాంగ్. అందరం సమానమే. నీకు రెండు కళ్ళే ఉన్నాయి, నాకు రెండు కళ్ళే ఉన్నాయి. నీ దగ్గర ఒక గ్రంథం ఉంది, నా దగ్గర ఒక గ్రంథం ఉంది. అర్థమవుతుందా? నువ్వు మాట్లాడేది నోటితోనే, నేను మాట్లాడేది నోటితోనే. నీకు ఆకలి అయిద్ది, నాకు ఆకలి అయిద్ది. నువ్వు తినేది అదే అన్నం, నేను తినేది అదే అన్నం. నీకు రెండు చేతులే ఉన్నాయి, నాకు రెండు చేతులే ఉన్నాయి. నువ్వు అదే రెండు చేతులతో పనిచేస్తావు, నేను అదే రెండు చేతులతో పనిచేస్తాను. నువ్వు తల్లి గర్భం నుంచి వచ్చినావు, నేను తల్లి గర్భం నుంచి వచ్చిన. నువ్వు భూమిలోకి పోయేది, నేను భూమిలోకి పోయేది. అంటే భగవంతుడు ఒకడున్నాడు. ఆయన పెట్టిన పరీక్ష మానవుణ్ణి సృష్టించి సూర్యుడు, చంద్రుడు, భూమి, ఆకాశం, ఈ లోకాన్ని నీ కాళ్ళ ముందు పడేశాడు. భూమి నీ కాళ్ళ కింద ఉంది. ఈ లోకాన్ని నీ కాళ్ళ ముందు వేశాడు. ఈ లోకాన్ని నీ కాళ్ళ ముందు వేసినోడి నువ్వు తెలుసుకొని ఆయనకి దాసుడిగా ఉంటే, ఆయనకి భక్తుడిగా ఉంటే నువ్వు కోరుకుంది ఈ భూలోకంలో లభిస్తుంది. నువ్వు కోరుకున్నది ఈ భూలోకంలో లభిస్తుంది. భక్తితో సాధ్యం కాంది ఏదీ లేదు. భగవంతుడికి చేరువవటానికి ఆయన మానవుడికి జ్ఞానం అనే ఆయుధం ద్వారా భక్తిని మనకిచ్చాడు. జ్ఞానం లేని భక్తి వేస్ట్. అది నమాజ్ అన్నా ఏదన్నా, జ్ఞానం లేని భక్తి వాళ్ళ మొహాన్ని కొడతా అన్నాడు. కాబట్టి సృష్టి రాశులకై ఆయన సమతూకాన్ని తక్కువ చేయకండి అన్నాడు. సమతూకాన్ని భంగపరచకండి, భగవంతుడి విషయంలో భంగపరచకండి, ఏ విషయంలో అతి అనర్థం అంటారు. అతి అనర్థం, అతి చేయకూడదు. ఏదైనా ఏం తెలియకపోయినా ఏదో భక్తి చేస్తున్నానని ఊగిపోయినా, లేకుంటే ఏదో పద్దాక ఆరాధన చేసినా నమాజ్ చేసినా అది లెక్కలోకి రాదు. వద్దన్నాడు. అలాగే దైవం వద్దన్నాడు, దైవ ప్రవక్తల ద్వారా తెలియజేశాడు. నువ్వు బ్యాలెన్స్ చేయాలి కుటుంబాన్ని, భార్యని మంచిగా చూసుకోవాలి, పిల్లల్ని మంచిగా పోషించాలి, మంచి దారిలో నడిపించాలి. అలాగే ఇరుగు పొరుగుతో సఖ్యతగా ఉండాలి. అలాగే ఇంకా చాలా మంచి పనులు ఉన్నాయి. ప్రతి చెడు నీ ముందుకు వస్తుంది, ముందు ముందు చెడే వస్తుంది. చెడుని నువ్వు అలా నీ మైండ్తోని నీ జ్ఞానంతో దాన్ని పక్కన నెట్టగలగాలి. దాని వైపు అడుగేయకూడదు. వేసినవు అంటే ఆ చెడులో నువ్వు కూరుకుపోతావు. అర్థమవుతుందా? కొన్ని కొన్ని నియమాలు ఉన్నాయి భగవంతుడు పెట్టిన. నీ పొరుగింటికి నీ ఇంటికి నీకు ఎంత హక్కు ఉంది అంటే ఆ బాధ్యతగా ఉండాలి. పక్కింటి పొరుగింటి వారిపై చెడు చూపు నీకుంది అంటే అతి భయంకరమైన శిక్ష నీకుంది అంటున్నాడు. అతి భయంకరమైన శిక్ష. ఎందుకంటే పక్కింట్లో ఉన్న వ్యక్తి ఎవరు ఏం చేస్తున్నారు, ఇంట్లో ఎవరున్నారు, ఎవరు ఉండలేదు, ఎప్పుడు ఉంటారు, ఎప్పుడు ఉండరు అనే విషయం పక్కింటి వాళ్ళకే బాగా తెలుస్తుంది.
కాబట్టి అక్కడ ఆ ఇంటిపై నీ చెడు దృష్టి పడ్డది అంటే నీకెంత కఠిన శిక్ష వేస్తానంటే అది భయంకరమైన శిక్ష ఉంది అంటున్నాడు దేవుడు. అంటే ఆ ఇంటికి సంరక్షణ నువ్వు లేన నీ ఇంటికి వాళ్ళు, వాళ్ళ ఇంటికి ఐకమత్యం, ఇదంతా అదంతా మనం కలిసి ఉండాలి. ఆయన సకల భూమిని సకల సృష్టి రాశులకై సృజించాడు. అందులో అన్ని రకాల రుచికరమైన పండ్లని పుష్కలంగా ఉంచాడు. నీకు తినటానికి ఒకటిచ్చి ఒకటి లేదు, అసలు ఎన్ని ఇచ్చాడంటే అన్ని ఇచ్చాడు దేవుడు. పండ్లు ఇచ్చాడు, ఆకుకూరలు ఇచ్చాడు, కూరగాయలు ఇచ్చాడు, పప్పు ధాన్యాలు ఇచ్చాడు, మాంసం ఇచ్చాడు. సముద్రం నుంచి తాజా మాంసాన్ని, సముద్రం నీళ్ళు ఉప్పగా ఉంటాయి, ఒక చొక్క నోట్లో వేసుకోలేము సముద్రం నీళ్ళు. అలాంటి ఉప్పు నీళ్ళలో మనం చూడు చేపల్ని, మాంసాన్ని, మీకు తాజా మాంసాన్ని మీకు ఇస్తున్నా అంటున్నాడు. భూమి నుంచి ఆహారం ఇచ్చాను, సముద్రం నుంచి ఆహారం ఇచ్చాను అని అంటున్నాడు దైవం. ఇంకా ఏమంటున్నాడు, కొన్ని ప్యాకేజీ, మొక్కజొన్న చూడు ప్యాకేజీ, మనం ఏదైనా ఎవరికైనా గిఫ్ట్ తీసుకుపోవాలంటే మంచిగా ప్యాక్ చేయి, మా ఫ్రెండ్ పెళ్ళి అసలే మంచి ప్యాక్ ఎలా ఉండాలి తెలుసా అని చెప్తాం. అలాంటి ప్యాకేజీ నీకు మొక్కజొన్న కండే ప్యాకేజీ తినటానికి, దానిమ్మ గింజ ప్యాకేజీ, దానిమ్మకాయ చూడండి ఎంత, ఇంకా ప్యాకేజీ ఏమున్నాయి, చాలా ఉన్నాయి ప్యాకేజీ, అరటిపండు ప్యాకేజీ, ఇవన్నీ ఊరిస్తున్నారు. తిని ఏయ్ నాది వేరు నీది వేరు, నా దేవుడు వేరు, అరటిపండు నీ చేసిందెవరు, మొక్కజొన్న కండికి ప్యాక్ చేసిందెవరు, ఆ సాళ్ళు ఇచ్చిందెవరు, కొంచెం ఆలోచించడానికి మనకి మెదడిచ్చిందెవరు? నిన్ను అమెరికాలో వదిలిపెట్టినా నీది ఏ ఊరంటే కోంటగూడెం అంటావు. డబ్బులుంటే ఎట్లా పోవాలంటే కరెక్ట్ సరాసరి వచ్చేస్తావు. ఏడాడుంది అమెరికా? అమెరికాలో వదిలిపెట్టినా కోంటగూడెంలో నీ ఇంటికి రాగలిగేవాడివి. నిన్ను పుట్టించినోడిని, నీకు జ్ఞానం ఇచ్చినోడిని, నీకు చెవులు ఇచ్చినోడిని, నీకు మెదడిచ్చినోడిని భగవంతుడు ఒకే ఒక్కడు, నా దేవుడు నాకు పైన ఉన్నాడు, నాకు గురువులు వచ్చి ఈ మాట చెప్పారు, గ్రంథాల్లో ఈ మాట చెప్పబడింది అని ఆలోచన చేయకపోతే జ్ఞానం ఉన్న పిచ్చివాడివి అంటున్నాడు. జ్ఞానం ఉన్న పిచ్చివాడివి. ఆయన సొమ్ము తిని ఆయన్ని గుర్తించకపోతే ఇంక అంతకంటే పిచ్చితనం ఏముంది?